ఈ రోజే ఎంతో శక్తివంతమైన ఆషాఢ శుద్ధ పాడ్యమి వృశ్చిక రాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే. ఆషాఢమాసం పూర్తి అయ్యే లోపు వీరి జీవితంలో జరగబోయే అతి ముఖ్యమైన మార్పులు. ఈరోజు ఎంతో శక్తివంతమైన ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరితో పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి చాలా తేడా అనేది మనం గమనించవచ్చు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుందండి. మనోధైర్యంతో ముందుకు సాగి సంతృప్తికరమైన ఫలితాలను కూడా వీరు అందుకుంటారు. ఉద్యోగంలో అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇష్టమైన వారితో కాలక్షేపాన్ని చేస్తారు. ముఖ్యమైన సందర్భాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. చంద్రధ్యానం శుభప్రదం. అదృష్ట ఫలితాలు ఉన్నాయి. ధర్మసిద్ధి ఉంటుంది. మీ మీ రంగాలలో కాలానుగుణంగా ముందుకు సాగి అభివృద్ధిని సాధిస్తారు. చేపట్టిన పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం అయితే ఏర్పడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ పెరగకుండా చూసుకోవాలండి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే చాలా మనోధైర్యంతో చేసే పనులు మీకు చాలా విజయాన్ని కూడా అందిస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో మీ ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు కూడా లభిస్తాయి. కొన్ని సంఘటనల ద్వారా నిజానిజాలు అనేవి తెలుస్తాయి. ప్రయాణాలు విజయవంతం అవుతాయి. ఇష్టదైవ సందర్శన మీకు ఉత్తమమైన ఫలితాలను కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు ఒళ్ళు నొప్పులు, తలనొప్పి మరియు వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలతో కొంచెం బాధలు పడవచ్చు. ఈ సమస్యలను అధిగమించడానికి సరైన ఆహార జాగ్రత్తలు మరియు మంచి విశ్రాంతి కూడా తీసుకోవాలి. వ్యాపారవేత్తలకు సాధారణమైన సమయమే ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ నష్టాలు మరియు అడ్డంకులను ఎదుర్కొంటూ ఉంటారు. వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా వ్యాపారంలో పెద్ద డబ్బు పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం అయితే అసలు కాదు. అంతేకాకుండా ఈ నెల భాగస్వామ్య వ్యాపారం కోసం అసలు వెళ్ళవద్దండి. ఆర్థికంగా మీకు కొంత మద్దతు కూడా కలిగి ఉంటుంది. అది మిమ్మల్ని నష్టాల నుండి కూడా కాపాడుతుంది. విద్యార్థులకు సాధారణమైన సమయం అయితే ఉంటుంది. వ్యక్తిగత సమస్యల కారణంగా వారి విశ్వాసం మరియు ఏకాగ్రతను కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. వారితో అపార్థంలో మార్పు ఉన్నందున వారి యొక్క ఉపాధ్యాయులతో మాట్లాడే సమయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఆర్థికంగా ఈ నెలలో మీకు భారీ వ్యయం అనేది కనిపిస్తుంది. కానీ మంచి విషయం ఏమిటి అంటే మీకు మంచి ఆదాయం కూడా లభిస్తుంది కాబట్టి ఇది మీకు ఎక్కువ ఇబ్బంది అయితే ఇవ్వదు. ఈ రాశికి చెందినటువంటి వారికి మీ కుటుంబ సభ్యుల్లో ఒకరి చికిత్స కోసం లేదా మీ యొక్క వాహనాన్ని రిపేర్ చేయించడానికి మీరు డబ్బును ఖర్చు చేయవచ్చు. మీరు విలాసాలు మరియు ప్రయాణాలకు కూడా డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు చేసే అవకాశాలు కలవు. అంతేకాదు కొన్ని విలువైన వస్తువులు లేదా డబ్బును కూడా కోల్పోయే అవకాశం అయితే ఉన్నందున మీరు ప్రయాణాలలో కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది కాబట్టి కుటుంబ జీవితం అనేది మీకు ఈ సమయంలో చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క స్నేహితులతో కొంతమందిని కలుసుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో ఏర్పడతాయి మరియు వారిలో కొంత సమయం కూడా మీరు ఆనందిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమానికి కూడా మీరు హాజరు కావడానికి లేదా తీర్థయాత్రలకు వెళ్ళడం కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి వృశ్చిక రాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది. ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వృశ్చిక రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి.
ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే మీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కారు. పరోపకారం చేసేవారు, స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి కూడా ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు వెళ్తారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో చాలా బాగా లాభిస్తాయి. ప్రేమించిన వ్యక్తినే పెళ్లాడడం వలన జీవిత భాగస్వామిని చేసుకోవడం చేత దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా వీరికి సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు చాలా కృషి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళతారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైన శ్రద్ధను కూడా వీరు కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుండి సరైన సహాయ సహకారాలు అయితే అందకపోవచ్చు. ఒకనొక దశలో పరిస్థితి అదుపులోకి వస్తుంది. ఆ తర్వాత కుటుంబంతోటిదే లోకం అన్నట్లుగా వీరు గడుపుతారు. ఈ రాశికి చెందిన వారు దృఢమైన నిశ్చితాభిప్రాయాలు కలిగి అత్యంత విశ్వాసపాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులైన వీరు మంచి చతురతతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షించగలుగుతారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధనను చెయ్యండి. వీలున్నప్పుడల్లా మీ నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉంటే మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.